Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడలో మణికొండలో ఉండే గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు ఈ వీడియోలో నేను మన సమాజంలో ప్రత్యేకించి యువత ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సమస్య, ఆ సమస్యను మనము జాతక ద్వారా ఏమైనా గుర్తించవచ్చా, గుర్తించగలిగితే ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనే విషయం చెప్పే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతము యువత ఎదుర్కొంటున్న కొన్ని ముఖ్యమైన సమస్యలలో అతిపెద్ద సమస్య రుణము, అప్పుల సమస్య. దాదాపు నాకు వచ్చే ప్రతి జాతకం కూడా ఏదో ఒక విధంగా గురువుగారు అప్పులు ఉంటున్నాయండి, ఎలా నేను ఈ అప్పుల నుంచి బయటపడగలను, ఈ క్రెడిట్ కార్డు అప్పులు చాలా ఎక్కువైపోతున్నాయి, వీటి నుంచి నేను ఎలా బయటపడగలను, ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ అప్పుల సమస్య అనేటువంటిది ప్రస్తుతము యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య. దీన్ని జాతకంలో ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాన్ని కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే పరిష్కారాలు కూడా మనకు వీలైన అవకాశం ఉన్న పరిష్కారాలు మనం ఏం చేసుకోవాలి అనేటువంటిది కూడా మీకు ఈ వీడియో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గతంలో కూడా అనేక వీడియోలు చెప్పాను. మనకి ఏదైనా ఒక సమస్య లేదైనా ఒక ఫలితాన్ని మనం జాతకం ద్వారా తెలుసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఆ సమస్య లేదా ఆ ఫలితానికి సంబంధించిన గ్రహాలు ఏమిటి, అలాగే ఏ ఏ భావాలు వాటిని ప్రతిబింబిస్తాయి, లేక ఏ భావాల ద్వారా ఆ సమస్య గురించి మనం తెలుసుకోగలుగుతాము, అలాగే ఆ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయా నీచ స్థితిలో ఉన్నాయా, తర్వాత ఏ గ్రహాలు దాన్ని చూస్తున్నాయి, ఇలా ఒక ముఖ్యమైనటువంటి నాలుగైదు అంశాలు అంటే గ్రహాలు, గ్రహాల యొక్క కారకత్వాలు, అలాగే రాసులు అంటే భావాలు, రాసులు కాదు భావాలు, ఏ భావాలు మనకు ఆ సమస్యను ప్రతిబింబిస్తాయి లేదా తెలియజేస్తాయి, ఇలాంటి విషయాలు ముందుగా మనం తెలుసుకోవాలి.
ప్రస్తుతం మనం ఈరోజు వీడియోలో ఈ రుణ సమస్య లేదా అప్పుల సమస్య గురించి తెలుసుకుంటున్నాం కా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా మనం దృష్టి పెట్టవలసినటువంటి గ్రహాలు కుజుడు, గురువు, శుక్రుడు, రాహు. కుజ, గురు, శుక్ర, రాహు ఈ నాలుగు గ్రహాలను కాస్త మనము గమనించినట్టయితే కొంత మనకు సమస్యకు కారణం ఏంటి, దేని వలన మనకి ఈ రుణ సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటిది తెలుసుకోగలుగుతాం. అలాగే భావాలకు వచ్చినప్పుడు షష్టమ భావం ఆరవ స్థానం ఎలా ఉంది, శత్రు రోగ రుణ స్థానం అంటారు ఆరవ స్థానాన్ని. అలాగే రెండవ స్థానం ధన కుటుంబ స్థానం ఎలా ఉంది, అలాగే లాభస్థానం పదకొండవ ఇల్లు ఎలా ఉంది, పన్నెండవ ఇల్లు వ్యయస్థానం. అంటే శత్రు రోగ రుణస్థానం అనేటువంటిది సాధారణంగా అన్ని విషయాలను ప్రతిబింబించేటువంటిది ఆరవ స్థానం. అలాగే మన ధనస్థానం రెండవది, ఆదాయము లాభం స్థానం పదకొండవది, ఖర్చులకు సంబంధించిన స్థానం పన్నెండవది. ఇలా ఈ మూడింటిని మనం ఈ నాలుగింటిని మనం సమన్వయం చేసుకొని చూసుకున్నట్టయితే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని. అలాగే ఈ రాసులు తెలుసుకున్న తర్వాత రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క కారకత్వాలు ఏంటి మనకు తెలుసు కాబట్టి ఇక రెండవది లేదా మూడవది ముఖ్యమైన అంశం ఏమిటంటే ఆ గ్రహాలను ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనేటువంటిది. మనము ప్రతి గ్రహం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మనము రాహుకేతులు మినహాయించి మిగిలిన ప్రతి గ్రహం కూడా ఏడవ ఇంటిని ఖచ్చితంగా చూస్తాయి, తను ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాయి. అలాగే అదనంగా ఈ గ్రహాలు సప్తమ స్థానాన్ని చూడటం కాకుండా శని తను ఉన్న ఇంటి నుంచి ఏడవ స్థానంతో పాటుగా మూడవ స్థానాన్ని పదవ స్థానాన్ని కూడా చూస్తాడు. కుజుడు తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానంతో పాటు నాలుగు ఎనిమిది స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి సప్తమ స్థానంతో పాటు ఐదవ ఇంటిని తొమ్మిదవ ఇంటిని కూడా చూస్తాడు. ఈ విధంగా ఈ గ్రహ దృష్టులు ఉంటాయి. మనం దీన్ని బట్టి మనం తప్పకుండా ఒక అంచనాకు రావచ్చు, ఏమిటి, ఏ గ్రహాలు దీనికి కారణం ఉన్నాయి, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అప్పులకు కారణాలు ఏ గ్రహాల వలన ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము తప్పగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అది కూడా కాకుండా మనకు స్థిర ఆస్తుల విషయం కూడా కొంతవరకు కుజుడు ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే చంద్రుడి యొక్క స్థితి, మన మానసిక స్థితి ఎలా ఉందనేటువంటిది చంద్రగ్రహం ద్వారా, చంద్రగ్రహం ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ గ్రహాలతో కలిసి ఉంది, ఏ ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది చంద్రుడి మీద అనేటువంటి విషయం ద్వారా కూడా మనము తెలుసుకోవచ్చు. ఇక గురువు ధనానికి కారకుడు కాబట్టి ఆ గురువు యొక్క స్థితిని ఆధారం చేసుకొని మనకు ధనం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, లేక ధనస్థానంలో లేదా ఆ గురువు ఎక్కడ ఉన్నాడు, గురువు ఎవరి చేత చూడబడుతున్నాడు అనేటువంటి దాని ఆధారంగా మనము ఈ ధనానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇంకా శుక్రుడు భాగ్యకారకుడు, సంపద, విలాసాలు, అలాగే పిత్రార్జితమైనటువంటి ఆస్తి భాగ్యం ఎలా వస్తుంది అనేటువంటి దానిని ఈ శుక్రగ్రహం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ గ్రహాల యొక్క మనము కాంబినేషన్ ద్వారా, అంటే గ్రహాలు ఏ ఏ గ్రహాలు మనకు సంబంధించినటువంటి ఈ అప్పులు రుణాలని ప్రభావితం చేస్తాయి, అలాగే ఏ ఏ భావాలు ప్రభావితం చేస్తాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనం స్థూలంగా జ్ఞాపకం పెట్టుకోవాలి మన జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు. ఇవే ముఖ్యంగా మనం జాతకంలో అర్థం చేసుకోగలిగితే తప్పకుండా మనకున్నటువంటి రుణ సమస్యకు కారణం ఏంటి, ఏ గ్రహం వలన మన మీద ఇలాంటి ప్రభావం ఉంది అనేటువంటిది మనము సులభంగా తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనము పరిశీలించబడేటువంటి జాతకము కర్కాటక లగ్నంలో జన్మించిన వ్యక్తి యొక్క జాతకం. ముందుగా గ్రహస్థితి చెప్తాను, ఒక్కసారి పేపర్ తీసుకొని రాసుకునే ప్రయత్నం చేయండి. లగ్నం కర్కాటక లగ్నము, సింహంలో కుజుడు, కన్యలో గురువు, వృశ్చికంలో రాహువు, కుంభంలో శని, మేషంలో శని శుక్రుడు, చంద్రుడు శుక్రుడు, వృషభంలో పాపగ్రహం కేతువు, మిథునంలో రవి బుధులు ఉన్నారు. మరి ఒకసారి చెప్తాను. లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, కర్కాటక లగ్నం. సింహంలో కుజుడు, కన్యలో గురువు, వృశ్చికంలో రాహువు, కుంభంలో శని, మేషంలో చంద్రుడు శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునంలో రవి బుధులు ఉన్నారు. ఇటువంటి ఈ జాతకుని యొక్క గ్రహస్థితిని పరిశీలించి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ముందుగా కర్కాటక లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, లగ్నానికి ఎటువంటి గ్రహ దృష్టి కూడా లేదు. కాబట్టి లగ్నం బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక లగ్న అధిపతి అయినటువంటి చంద్రుడు, కర్కాటక లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు పదవ ఇంట ఉన్నాడు, మేషరాశిలో ఉన్నాడు. ఈ మేషానికి కుజుడు అధిపతి, సమగ్రహం. అలాగే ఈ చంద్రుడు శుక్రుడితో కలుసుకొని ఉన్నాడు, శుక్రుడు కూడా సమగ్రహం. కాబట్టి లగ్నాధిపతి కూడా బాగానే ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక ఆరవ స్థానం షష్ఠ స్థానము, షష్ఠ స్థానము ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశికి అధిపతి ఈ గురువు, ధనకారకుడు కూడా అయినటువంటి గురువు ఈ షష్ఠ స్థాన అధిపతి. షష్ఠ స్థానములో ఎటువంటి గ్రహాలు లేవు, కానీ షష్ఠ స్థానానికి పాపగ్రహమైనటువంటి రవి దృష్టి ఉంది. అలాగే రవితో కలిసినటువంటి బుధుడి దృష్టి కూడా ఉంది, పాపగ్రహ దృష్టి ఉంది. కనుక షష్ఠ స్థానం కొద్దిగా బలహీనంగానే ఉందని చెప్పవచ్చు. ఇక షష్ఠ స్థాన అధిపతి అయినటువంటి గురువు ఎక్కడ ఉన్నాడు? కన్యలో ఉన్నాడు. ఈ కన్య బుధ క్షేత్రము, ఇది ఈ ధనకారకుడైనటువంటి గురువుకు శత్రుక్షేత్రం. అంటే ధన కారకుడైనటువంటి గురువు శత్రుక్షేత్రములో ఉన్నాడు. ధనకారకుడి క్షేత్రము షష్ఠ స్థానమైనటువంటి ధనుస్సు పాపగ్రహ దృష్టిలో ఉంది. కాబట్టి ధనానికి సంబంధించిన ఇబ్బందులు తప్పకుండా ఉండే అవకాశం ఉంది. ఇక కుటుంబ స్థానం పరిశీలించినట్టయితే రెండవ స్థానము ధనకారకుడి వల్ల ఇబ్బందులు ఉన్నాయి శత్రుక్షేత్రంలో ఉన్నందువల్ల. అలాగే శత్రురోగ రుణస్థానమైనటువంటి ధనస్సు ఆరవ ఇంటికి పాపగ్రహ దృష్టి ఉండడం వల్ల అక్కడ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇక కుటుంబ స్థానము ధనస్థానమైనటువంటి రెండవ ఇంట సింహరాశిలో కుజుడున్నాడు, పాపగ్రహం. కాబట్టి ధనస్థానం కూడా కాస్త దెబ్బతినిందనే చెప్పవచ్చు. ఇక లాభస్థానం, లాభస్థానము పదకొండవ ఇల్లు ఆదాయము. ఈ ఆదాయం వచ్చేటువంటి ఈ స్థానం కూడా చూసినట్టయితే ఈ కేతువు పాపగ్రహము ఉన్నాడు. ఈ పాపగ్రహము ఉండడం వలన కూడా అక్కడ మనకు ఆదాయం తగ్గే అవకాశం ఉంది. వ్యయస్థానం పన్నెండవ ఇల్లు. ఈ పన్నెండవ ఇంట రవి బుధులు ఉన్నారు, పాపగ్రహాలు ఉన్నాయి. కాబట్టి వ్యయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా మనం ఈ గ్రహస్థితిని పరిశీలించినప్పుడు ధనకారకుడు బాగలేడు, ధనస్థానము బాగలేదు, ఆదాయాన్ని ఇచ్చేటువంటి లాభస్థానము బాగలేదు, అలాగే వ్యయస్థానంలో పాపగ్రహాలు ఉండడం వల్ల వ్యయం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి జాతకుడు తప్పకుండా కాస్త ఆర్థిక ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగానే ఉంది. రుణము పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. షష్ఠ స్థానంలో ఎటువంటి గ్రహాలు లేకపోయినా కూడా, అంటే మనం ఒక విధంగా చూస్తే షష్ఠ స్థానం బాగానే ఉంది, అక్కడ ఎటువంటి గ్రహాలు లేవు. కానీ షష్ఠ స్థాన అధిపతి ఇబ్బందుల్లో ఉన్నాడు, షష్ఠ స్థానానికి పాపగ్రహ దృష్టి కూడా ఉంది. కాబట్టి శత్రురోగ రుణాలను పెంచేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ జాతకుడు ఏం చేయాలి, ఎలాంటి పరిష్కారం చేసుకుంటే బాగుంటుందంటే రుణ విమోచన స్తోత్రాన్ని, అంటే కుజ స్తోత్రమే ఇది కూడా, రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన తప్పకుండా ఉన్నత ఫలితాలను ఈ జాతకుడు పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాతకుడు ఏం చేయాలి, రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణం చేయడం, ప్రత్యేకించి మంగళవారం నాడు పారాయణం చేయడము అలవాటుగా పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కాస్త ఆర్థిక ఇబ్బందులు ఈ జాతకుడికి తగ్గే అవకాశం ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.